హాయ్ అండి, అందరికీ హ్యాపీ ఉగాది. ఈరోజు వీడియోలో ఏంటంటే నా స్టైల్లో ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి, ముందుగా అరటిపండు ఇలా గుజ్జు చేసుకుని ఉంచుకుంటానండి. నేను ఇలా గుజ్జు చేసుకున్న దానిలో బెల్లం పొడి చేసి ఉంచుతానండి. బెల్లం పొడి వేస్తానండి. నేను అరటిపండు గుజ్జుని బెల్లం ఎక్కువ వేస్తానండి. వాటి వల్ల టేస్ట్ బాగుంటుంది, చిక్కగా ఉంటుందండి. ఇదిగోండి, బెల్లం అరటిపండు బాగా కలపాలండి. ఇదిగోండి, దీంట్లో తగినంత చింతపండు గుజ్జు వేయాలండి. ఇదిగోండి, ఈ మూడు బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత అన్నిటికన్నా ఇంపార్టెంట్ వేప పువ్వు అండి. ముందు రోజే తెచ్చి రెడీ పెట్టి ఉంచుకోవాలండి దీన్ని. అగోండి వేప పువ్వు అండి. తర్వాత వేపుడు శనగపప్పు అండి. తర్వాత శాస్త్రం కోసం కొద్దిగా సాల్ట్ వేస్తానండి. తర్వాత కారం అండి. మెయిన్ ఈ ఐదు వేస్తామండి. ఇదిగోండి, ఇప్పుడు కొబ్బరి ముక్కలు, మామిడికాయ ముక్కలు వేస్తానండి. వేసిన తర్వాత ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. అంతేనండి, నా స్టైల్లో ఉగాది పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ స్టైల్లో ఉగాది పచ్చడి ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you for watching.